ఒకరోజు ఉదయం యాపిల్ అనే పాప ఎంతో ఉత్సాహంగా తన చిన్న ఎర్ర బ్యాగ్ను ప్యాక్ చేసింది. ఎందుకంటే ఆమె తన కుక్క బిట్టుతో కలిసి ఊరిలో ఉన్న తాతయ్య నాయనమ్మను కలవబోతుంది. యాపిల్ తల్లి ఆమెను ముద్దు పెట్టి, జాగ్రత్తగా ఉండు అమ్మా, నానమ్మ తాతయ్య మాట విను అని చెప్పింది. యాపిల్ తల ఊపుతూ బిట్టు లీష్ను పట్టుకుంది. యాపిల్ బిట్టు ఇద్దరు బస్ స్టాప్లో బస్ కోసం ఎదురుచూస్తున్నారు. ఇంతలో బస్ వచ్చింది. యాపిల్ కిటికీ దగ్గర కూర్చుని పొలాలు, చెట్లు చూస్తూ ఆనందపడింది. బిట్టు గాలిని ఆస్వాదిస్తూ పక్కనే కూర్చునే ఉన్నాడు. ఇంతలో బస్సు ఊర్లోకి వచ్చింది. పెద్ద మామిడి చెట్టు దగ్గర తాతయ్య ఎదురుగా కనిపించాడు. ఇంటివద్ద నాయనమ్మ పాలు, బిస్కెట్లు పట్టుకుని ఎదురుచూస్తుంది. బిట్టు ఆనందంగా ఆమె దగ్గరికి పరిగెత్తాడు. యాపిల్ తోటలో ఉన్న సీతాకోకచిలుకల వెంట పరుగులు తీసింది. బిట్టు కొత్త కుక్కలతో ఆడాడు. ఆ రోజు రాత్రి యాపిల్, బిట్టు కిటికీ పక్కన మంచంపై కూర్చుని ఊరి శబ్దాలు వింటూ హాయిగా విశ్రాంతి తీసుకున్నారు.